ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చెయ్యాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో వనభోజనాలు చేసిన వారు సకల పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకాన్ని పొందుతారని స్కంద పురాణం చెప్తున్నది. కార్తీక మాసం అనేక విశేషాల పవిత్రమైన మాసం. ఈ మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసము ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉంటారు. దీనికోసము ఉసిరి చెట్టు ఉన్న వనాల దగ్గరకు వెళ్తారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హిందూ సాంప్రదాయము. అనేక ఔషధ గుణాలను కలిగి ఉండే ఉసిరి చెట్టునే ధాత్రీ వృక్షమని అంటారు. దామోదరుడైన విష్ణుమూర్తికి ఇది ఎంతో ప్రీతికరమైనది. ఈ చెట్టును భూదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. దేవదానవుల యుద్ధంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడి వాటి నుంచి ఉసిరి చెట్టు పుట్టిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక మాసంలో లక్ష్మీదేవి, నారాయణుడు ఉసిరి చెట్టును ఆశ్రయించి ఉంటారని విష్ణు పురాణ కథనము. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించి దాని నీడల వనభోజనాలు చేయడం ద్వారా అశ్వమేధ యాగం చేసిన ఫలితంతో పాటు క్షేత్రాలన్నింటిలో విష్ణుమూర్తిని అర్చించిన ఫలం దక్కుతుందని కార్తీక పురాణం చెప్తున్నది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యమునికి కూడా శక్తి చాలదంట. వనభోజనానికి ముందు ఉసిరి చెట్టును పూజించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. తర్వాత చెట్టు నీడలో వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం. ఉసిరి ఉత్పత్తులను వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయని చరక సంహిత చెప్తున్నది. అపర సంజీవినిగా పేరున్న ఉసిరి జీర్ణశక్తిని పెంచుతుంది. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. ఇన్ని ప్రత్యేకతలున్న ఉసిరి చెంత వనభోజనాల వల్ల ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. అంతేకాదు, 10 మందితో కలిసి చేసే వనభోజనాలు మనిషిలో సామాజిక స్పృహను పెంచుతాయి.